ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నేడు నల్గొండ జిల్లా టీఎన్జీఓస్ భవనం నందు నల్గొండ జిల్లా DRDA department నందు సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తూ శ్రీమతి పెరుమాళ్ళ కుమారి గారు ఈరోజు పదవి విరమణ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆమె గత 33 సంవత్సరాలుగా అనేక పదవులు నిర్వహిస్తూ బాధ్యతాయుతంగా ఎన్నో సేవలు చేయడం జరిగిందని తెలిపారు. ఉద్యోగ విరమణ పొందుతున్న పెరుమాళ్ళ కుమారి గారు మాట్లాడుతూ, ఈనాడు ఉద్యోగ విరమణ అనేది ఉద్యోగానికి కానీ నేను చేసే సామాజిక సేవా కార్యక్రమాలకు కాదు, భవిష్యత్తులో మరెన్నో సామాజిక ఉద్యమాలు చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రిటైర్డ్ ఐఏఎస్ చొల్లేటి ప్రభాకర్ మరియు DRDA Nalgonda జిల్లా PD రాజశేఖర రెడ్డి గారు, SC/ST ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొంపెల్లి భిక్షపతి గారు, టీఎన్జీఓస్ జిల్లా ప్రధాన కార్యదర్శి శేఖర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు దుబ్బరాజు, MEF జిల్లా అధ్యక్షులు మామిడి సైదులు, MEF రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న, జాతీయ నాయకులు మేడే రాజు, అడ్వకేట్ SC/ST విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్, సంఘ నాయకులు సలహాదారులు కందుల విజయ్ కుమార్, సెంట్రల్ కమిటీ మెంబర్ కొండేటి నరేష్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు సురేందర్ నాయక్, బీసీ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మార్గపు సతీష్ కుమార్ మరియు ఉద్యోగస్తులు నరహరి, భాషపాక చంద్రశేఖర్, మహిళా ఉద్యోగస్తులు, సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మా DRDA superintendent కుమారి గారి పదవి విరమణ అనే కార్యక్రమం చాలా గొప్పగా చేసుకోవడం జరిగింది. మరి వారి యొక్క ఆల్మోస్ట్ 33 సంవత్సరాలు సర్వీస్ చేసి, మరి అట్టడుగు స్థాయి నుంచి ఈరోజు ఒక సూపరింటెండెంట్ స్థాయి వరకు వారి యొక్క ప్రయాణం అనేది చాలా అద్భుతంగా అనిపించా ఉంది. ఈరోజు వక్తల నుంచి వింటా ఉంటే, మరి చిన్న వయసులో మ్యారేజ్ చేసుకొని వారి యొక్క గొప్ప స్థానానికి పోవడమే కాకుండా వారి పిల్లల్ని, వారి కుటుంబాలంతా కూడా గొప్ప స్థానానికి తీసుకెళ్ళడం, అదేవిధంగా వారి ఉద్యోగ జీవితంలో కూడా మరి మహిళా సంఘాలకు విశేషంగా కృషి చేసి, మహిళా సంఘాలు ఏర్పాటు అయిందే వారి యొక్క ఉద్యోగ ప్రస్థానంతో. మరి ఈరోజు మహిళా సంఘాలు గ్రామ గ్రామాన, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అదేవిధంగా ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రం మహిళా సంఘాలలో రాష్ట్ర స్థాయిలోనే కాకుండా, దేశ స్థాయిలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో కూడా అత్యుత్తమ పథకాలు ఆర్జిస్తూ ఉన్నాయంటే ముఖ్యంగా వీరి యొక్క కృషి ఫలితం. మరి వారి యొక్క శేష జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా జరగాలని ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చిన్న స్థాయి నుంచి అంగన్వాడీ టీచర్ నుంచి ఈఓ డాక్రాగా, ఈఓ డ్వాక్రా నుంచి సీనియర్ అసిస్టెంట్గా, సీనియర్ అసిస్టెంట్ నుంచి ఈ ఏపీఓ ఎంఏడి ఇన్ఛార్జిగా మరియు డిపిఎంగా 3 సార్లు సెలెక్ట్ అయ్యి అందరితో పాటు డిపిఎంగా, ప్రమోషన్లో సూపరింటెండెంట్గా ఇంత స్థాయికి ఎదగటానికి నా తల్లిదండ్రులు ఎంతో కృషి చేసి అట్టడుగు పేద వర్గం నుంచి నేను ఇంత స్థాయికి రావడానికి కారణం నా అమ్మ నాన్నను ఎప్పటికైనా నేను మర్చిపోను. చిరకాలంగా నేను నా సుఖాని కోసం, నా సంతోషం కోసం వాళ్ళు ఎన్ని కష్టాలు పడినరో ఏం సంగతో అయినా కానీ నేను నన్ను ఒకరోజు కూడా స్కూల్ పని చేయకుండా అలాంటి పరిస్థితులలో నన్ను బడికి పంపడం జరిగింది. నేను ఈ స్థాయిలో నించొని నేను 4 ఏళ్ళు నా నోట్లోకి పోతున్నాయి అంటే ఈరోజు నా తల్లిదండ్రులే గొప్ప అని నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఒక ఎస్సీ క్యాండిడేట్ అయి ఉండి మా నాన్న నన్ను ఇంత స్థాయిగా చదివించి, మరి బంద్ చేసినా కానీ నేను ఇష్టం లేదు నాకు చదవటం అని అన్నా కానీ బలవంతంగా నన్ను తీసుకొని పోయి కూడా చదివించి, నేను చదవను అని అంటే కూడా నేను మా వారు పోయి వేరే రూమ్ తీసుకుని ఉండేది. మేము చదవం, మేము ఉండలేము ఇక్కడ హైదరాబాద్లో, ఎన్ని బాధలు పడలేము మేము అని. అప్పుడు ఏ సౌకర్యాలు లేకుండా ఉండే నన్ను తలుచుకుంటావమ్మా నువ్వు, నీ భర్త మాటలేని నువ్వు నన్ను చదువు పని చేయొద్దు అని చెప్పి ఫోర్స్ చేసేవాడు మా నాన్న. అట్లా చేసి నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి కారణం మా నాన్న. ఎందుకంటే అట్టడుగు వర్గాలకు అసలే అణచివేసే రోజులు ఆనాడు, ఈనాడే ఇట్లా అనగేస్తున్నారు, ఆనాడు ఎంత పరిస్థితులు ఉన్నారో. అందుకోసం అని చెప్పి మా నాన్నగారు నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి చాలా కష్టపడ్డాడు. నా ప్రథమానికి నేను దేవుళ్ళకు మొక్కనే మొక్కను. నేను మొక్కితే నేను ఈ స్థాయిలో నించున్నానంటే అంబేద్కర్ కారణం. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో మరి మహిళలకు ఓటు హక్కిచ్చి మహిళలు చదవాలని అని చెప్పి ఆర్టికల్స్ రాసి మరి ఇంత స్థాయికి రావడానికి, అందులో కూడా రిజర్వేషన్స్ ప్రతి రాజ్యాంగం నడవటానికి కూడా ఫస్ట్ అంబేద్కర్ గారే కారణం. అందరూ అంబేద్కర్ గారిని మెచ్చుకుంటున్నారు. నేను అంబేద్కర్ గారితో పాటుగా నన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి ఫస్ట్ చదివే కదా ముఖ్యమైన ఆయుధం నాకు ఇచ్చింది మా నాన్న. ఆ ఆయుధంతో నేను ఇంత స్థాయికి వచ్చి నేను చిన్నపాటి జాబ్ చేయడానికైనా కారణం మా నాన్నగారే. కాబట్టి మనస వాచ కర్మన నా తల్లిదండ్రులను నేను ఇప్పటికైనా నేను ఎప్పటికైనా నేను మర్చిపోలేను. ఇదే నేను అందరూ కూడా తల్లిదండ్రులను మర్చిపోవద్దు. మనం పుట్టుకకు కారణమైన తల్లి, నేను ఒకటే చెప్తున్నా, తల్లిదండ్రులను ఎప్పటికీ మర్చిపోవద్దు. ఉద్యోగం వచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు విడిచిపెడుతున్నారు, అట్లా విడిచిపెట్టొద్దు. తల్లిదండ్రులు భారం కావద్దు. తల్లిదండ్రులను ఖచ్చితంగా అన్నం పెట్టాలి వాళ్ళకి. వాళ్ళు కడుపు కట్టుకొని మనకు పెడతారు, పక్కలో పండుకో పెట్టుకొని మనకు పెడతారు. మరి అలాంటి కంటికి రెప్పలాగా కాపాడిన తల్లిదండ్రులు ఈరోజు బతికున్నప్పుడు కూడా శ్మశానంలో వేస్తున్నారు కొంతమంది. అట్లా వేయొద్దని చెప్పి నేను చాలామందికి నా ద్వారాగా నేను తల్లిదండ్రులు అనేటోళ్ళను ఖచ్చితంగా వాళ్ళు సాకాలి, సంపాదించాలి. వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళని అసలు చచ్చిపోయిన వరకు కూడా తల్లిదండ్రులు సేవ చేయడానికి అసలు కొంతమందికి రూఢం ఉంటుంది. తల్లిదండ్రులను ఖచ్చితంగా తూలనాడొద్దు, తిట్టవద్దు. వాళ్ళని సచ్చిన దాకా సాదుకోవాలి. మనల్ని ఎంత చిన్న పిల్లలను ఎంత మలమూత్రాలతోటి వాళ్ళు ఏదింపులు పడి ఎంత చేసి కాపాడి కంటికి రెప్పలాగా కాపాడారు, అట్లా కూడా మనం కాపాడాలని చెప్పి ఆ ద్వారాగా నేను మనం చేసి అందరికీ నమస్కారం చేస్తాను.
ఈరోజు టిఎన్జిఓస్ భవన్లో DRDA డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా పనిచేస్తూ పదవీ విరమణ పొందిన పెరుమాళ్ళ కుమారి గారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా సార్ పిడి శేఖర్ రెడ్డి సార్ గారు హాజరు కావడం జరిగింది. ఎంతోమందికి స్వయం సహాయక బృందాలను తీర్చిదిద్దడంలో కానీ, అదేవిధంగా ఎంతోమంది ఉద్యోగులకు అనేక సామాజిక ఉద్యమంలో పాల్గొన్న కుమారి గారు రిటైర్ కావడం కొంత బాధ అయినప్పటికీ అది తప్పనిసరి పరిస్థితిలో రిటైర్మెంట్ కావాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఇవి కూడా సామాజిక సేవకు ముందుండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆమెకు కావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇప్పించడంలో టిఎన్జిఓస్ కీలక పాత్ర పోషిస్తుంది. కొన్ని డిపార్ట్మెంట్లు ఇప్పటికీ DRDA డిపార్ట్మెంట్లో పెన్షన్ లేకపోవడం, కొంతమంది అంటే వెట్టి చాకరీ చేయించి, అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం వాళ్ళతోటి ఒక 33 ఏళ్ళు చాకరీ చేయించి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకపోవడం కొంచెం దౌర్భాగ్యమైన విషయమే. అయినప్పటికీ వీటన్నింటినీ గుర్తు అంటే దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో DRDA ఉద్యోగులకు కూడా కొంత వెసులుబాటు కల్పించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడంలో టిఎన్జిఓస్ కీలక పాత్ర పోషిస్తుందని కోరుకుంటున్నాను.
కుమారి మేడం గారి రిటైర్మెంట్ ఫంక్షన్ మా యొక్క టిఎన్జిఓస్ భవన్లో జరగడం మాకు కూడా సంతోషదాయకం. మరి మేడం గారు వివిధ హోదాల్లో మరి ఎంప్లాయ్మెంట్ ద్వారా ఈఓగా చేరి, అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ పదోన్నతి, అదేవిధంగా ఏపీఓ పదోన్నతి పొంది సూపరింటెండెంట్గా రిటైర్డ్ అవ్వడం మరి ఆ మేడంకు చాలా మరి గర్వకారణంగా ఉన్నది. అదేవిధంగా వారి యొక్క కుటుంబం కూడా మరి మంచిగా ఎదగడం జరిగింది. మరి వాళ్ళ పాపలు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండడం, ఆమె యొక్క మరి మంచితనము, ఆమె యొక్క తెలివితో మరి చదువుకొని మరి ఆ యొక్క కుటుంబాన్ని పోషించి మరి ఇంత ఉన్నత స్థితిలో ఉండడానికి మన యొక్క మేడం చాలా కృషి మరి ఫలించిందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేడం యొక్క మరి రిటైర్మెంట్ లైఫ్ కూడా మరి సుఖ సంతోషాలతో మరి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు కట్టెల శివకుమార్, అడ్వకేట్, SC/ST విద్యార్థి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు. నేడు పదవి విరమణ పొందిన మేడం పెరుమాళ్ళ కుమారి మేడం గారికి మా SC/ST విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ పెద్దలు జిల్లా పీడీ గారు రాజశేఖర రెడ్డి సార్ కానీ, అదేవిధంగా టీఎన్జిఓస్ మన జిల్లా నాయకులు మరి శేఖర్ రెడ్డి సార్, దుబ్బారావు సార్ కూడా వచ్చి, మరి రాష్ట్ర అధ్యక్షులు కొంపెల్లి భిక్షపతన్న గారు కూడా మేడం గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ పదవి విరమణ అనేది ఓన్లీ ఉద్యోగానికే కానీ, మరి కుమారి మేడం గారు రానున్న రోజుల్లో మరి డిఆర్డిఏలో, సెర్ప్లో కానీ, వెలుగులో కానీ ఎలాంటి కార్యక్రమాలు చేశారో సమాజ సేవ కూడా చేయాలని, ఆమె పూర్తిగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నా కుటుంబానికి దేవుడు ఆశీర్వాదం కల్పించాలని మా SC/ST విద్యార్థి సంఘ పక్షాన తెలియజేస్తున్నాను. జై భీమ్.